wardhannapet పట్టణ కేంద్రం ఏడవ డివిజన్లో BR అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన పనులను పర్యవేక్షించిన S R R foundation chairman Parupati Srinivas Reddy. Wardhannapet పట్టణ కేంద్రం ఏడవ డివిజన్లోని కోణాపురం ప్రాంతంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన జరుగుచున్న పనులను పర్యవేక్షించిన S R R foundation chairman Shri Parupati Srinivas Reddy. ఈ సందర్భంగా శ్రీ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ wardhannapet పట్టణ ఏడవ డివిజన్ కోణాపురం ప్రాంతంలో డాక్టర్ BR అంబేద్కర్ విగ్రహ ప్రతిష్టాపన కొరకు కమిటీ సభ్యులు పనులు జరిపిస్తున్న తీరు అభినందనీయమని కొనియాడారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయాలనే కోనాపురం ప్రజల చిరకాల వాంఛ నెరవేరబోతున్న ఈ తరుణంలో కమిటీ సభ్యులు నన్ను ఈ బృహత్ కార్యంలో భాగస్వామ్యులను చేయటం నేను అదృష్టంగా భావిస్తున్నానన్నారు. అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచనకు తగిన విధంగా కమిటీని వేసుకుని ఐకమత్యంతో దాతల సహాయ సహకారాలను సద్వినియోగం చేసుకుంటూ ఎటువంటి పొరపొచ్చాలకు తావు లేకుండా పార్టీలకు అతీతంగా పనులు చేయిస్తున్న కమిటీ సభ్యులు ఆదర్శప్రాయులని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కోనాపురం ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.